కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఏమనుకుంటున్నావు?
ఏమిటి బాబు గారు గొడవ?
రిక్షా వాళ్ళ
రిక్షా వాడితో పేచి ఏమిటండి?
మీ ఇంటికి రావడానికి ఫైవ్ రూపీస్ మాట్లాడుకున్నానా? తీరా ఇక్కడికి వచ్చినాక ట్వంటీ ఫైవ్ ఇవ్వమంటాడు. ఇది వాడి అలవాట, మీ ఏర్పాట?
ఏదోలేండి.
ఎద్దవ ఎగ్గిరిదంటే ఇది వాళ్ళు పడతాడు.
అయ్యో వింటాడండి, వింటాడు. రౌడీ కూడా కొడుకు
ఇంటే నేను పెద్ద పెద్ద రౌడీలతో డీల్ చేశాను. లత్తప్ప ఉన్నాడో పోయాడో చూసిరా? ప్రతిోడికి మేమంటే అలుసే.
వెళ్ళిపోయాడు ఆయన.
వెళ్ళిపోయాడా? బతికిపోయాడు.
ఏంటి ఆయన భయపడ్డారేంటి? ముసుగు కూర్చోరు ఇంకా.
భయం ఎందుకు లత్తప్ప? ధైర్యమే సాహసం, ఉపచమే ఆయాసం.
ముసుగు తీయండి.
లత్తప్ప ఈ గది
ఏనాయనా? అదే మా చిన్నమ్మ చిత్ర కదండి.
చిత్రగద ఇంకా సీల్ తీలేదా?
ఏదోనండి, ఆచారం వెళ్ళిన తర్వాత మంచి ముహూర్తం తీసి ఆరంభం చేద్దాం అనుకున్నా.
లత్తప్ప మంచి రోజు చూసి ఈ ఊరి ప్రెసిడెంట్ గారిని పిలిపించి ప్రారంభం చేయి, తర్వాత అందరం ప్రారంభం చేయి.
ఆ ఇలాంటి కార్యక్రమాలకి అలాంటి వారు వస్తారటండి.
కబురు పెట్టే వాళ్ళ దౌడు పెడుతున్నారు. సరే కానీ చూస్తే సొంపుకుంది, కలకలకలలాడుతుంది. ఈ మధ్యలో దేవుడిది
అది మా పెద్దమ్మాయి చింతామణి కదండి.
అబ్బో చింతామణి కదా లత్తప్ప, ఒకసారి ఒంగోలు చూసిరా?
చూడండి చూడండి.
అబ్బో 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 లత్తప్ప, గుత్తి బల్బులు కర్ర బల్బులు భలే పెట్టించావుగా.
ఏనాయనా ఇంకా చాలా పెట్టాయండి. సీలుకి ఫ్యాన్లు, కూళ్ళకి మిషన్లు చాలా ఏర్పాటు చేశారు నాయన.
అవి అవసరం లేదు, వచ్చినోడికి వల్ల తప్పితే స్విచ్ చేస్తే వాడి పని ఇంకా.
సరే,
సరే, బ్యాడ్ స్మెల్ ఈ గది ఎవరిది?
ఆ గది నాదే నాయనా.
నీదా? ఏనట్లా బూజు పట్టింది, వాడకం లేదా?
ఏమోనండి, ఆయన ఉండంగా, రాజుగారు ఉండంగా ఏదో మధ్య మధ్యలో వాడుతుండేవాడు. ఆయన వెళ్ళిపోయాడు, ఆ వాడకం మానేశాడు.
వాడకం లేదు. లత్తప్ప నువ్వు ఫీల్ అయితే నేను ఫీల్ అయినట్టే, నువ్వేం బాధపడద్దు. కొట్లో ముగ్గురు గుమ్మస్తున్నారట, ఇద్దరిని పంపిస్తా. కర్రగా చీపురు కట్టి బూజు దులిపి సున్నం కట్టించు, ఆటో వాళ్ళకన్నా పనికి వస్తుంది.
అంత ఎత్తు ఎక్కలేరండి ఆ పుట్టోళ్ళు.
ఓ లత్తప్ప, వాడు పొట్టోడు అనుకుంటున్నావు, గట్టోడు.
అట్లాగా
మొదలు పెట్టాడంటే అయిపోయేదాకా దులుపుతానే ఉంటాడు.
సరేనండి సరేనండి.
గదుల అలంకారాలు మామూలుగా చేయలేదు కదా లత్తప్ప.
చూడండి చూడండి చూడండి.
సత్యనారాయణ స్వామి నారాయణ.
స్వామి నాగేంద్ర స్వామి.
నాకు దైవభక్తి ఎక్కువండి, అందుకని ఆ దేవుళ్ళ ఫోటోలు పెట్టించుకున్నా.
నీకు దైవభక్తి, అమ్మాయికి దేశభక్తి. గాంధీ దాదా అర్ధరాత్రి స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడు, ఇతడి ముండలకు నోళ్లు తెచ్చాడు. నెహ్రూ గారు శాంతి దూత, ఎక్కడ చూసినా బాంబుల మోత. ఈయనెవరు? పొడిగేటి రోషి గారు మహావంశీకుడే. సరే కానీ లత్తప్ప, ఈ ఫోటో ఎవరిది?
ఏనాయనా గుర్తుపట్టండి,
ఎవరిదో మసగ్గా ఉంది, ఎవరిదబ్బా?
నేను మంచి ఊపులో ఉండగా తీసుకున్నాను నాయన, ఆ ఫోటో నాదే.
అదేందో నువ్వేందో వంగున్నావు, వాడు ఎవడో కాలు ఎత్తి పెడతాను. దండం దండం దండం.
వెనక మేము నాటకాలు ఆడేవాళ్ళం ఆయన బ్రహ్మాండంగా. అది మహిషాసు మహిషాసుర మర్దన నాటకంలో ఆఖరి సీన్లో తీశారండి ఆ ఫోటో.
ఆఖరి సీన్ అన్నమాట. ఫైట్ ఉంది దగ్గర రన్నింగేగా. పిలిపించు, అమ్మాయిని పిలిపించు. లత్తప్ప
ఏమని చెప్పుంది నాయన, మొన్న పెళ్లి వేసేవాడే గదిలో మేము చూసిందిట.
వేస్ట్ మాటలేం చెప్పొద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పు.
పెద్ద మంది మీతో పెళ్లి అర్థమవుతుందా? పెళ్లి పెళ్లి ఆహారంలో మేము చూసిందట.
ఎలా, వెనక నుంచా ముందు నుంచా?
అదేంటండి అట్లా అడుగుతారు?
ఏం లేదు, వెనక నుంచి చూస్తే అందరు ఒకేలాగుంటారు. అదే ముందు నుంచి చూసేందుకు ధరాలు పడుద్ది కట్లో.
ఏమోనండి, ఆ పెళ్లి వారంలో పెత్తనంతా మీదినట్టు కదా. మీరు హడావుడిగా అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటే అమ్మాయి చిన్న పిల్ల కదండి, సిగ్గేసి అలా పక్క వాళ్ళుగా చూసింది ఆయన. చూసిందా, ఇంటికి వచ్చింది, మంచం మీద పడిందండి.
ఎలా
ఇంటికి వచ్చిందా, మంచం మీద పడింది.
పడింది?
మంచం మీద పడుకుంటుందా, ఎగిరి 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 పడుతుందండి.
రత్తప్ప, అంతరం ఏమన్నా నేర్పించిపోయా?
ఏంటి అనుమానం ఏంటి?
అంతరం ఏమన్నా నేర్చిపోయా? గాలి పట్టిందేమో అని
అదేం లేదండి, అదే చూపించా.
చూచాడు.
మన చెరువు కట్టని పోతున్నాడు, ఆయన పిలిపించా. ఆయన చూసి అలాంటి చేష్టలు ఏమీ లేవన్నాడండి.
మన రాజు గారు ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఆయన దగ్గర తీసుకెళ్ళిపోయావా?
మనం వచ్చి రాజుగారి దగ్గర తీసుకెళ్ళా. తీసుకెళ్ళిన తర్వాత అమ్మాయి లోపల తీసుకెళ్ళి తలు నన్ను నన్ను బయట నుంచో పెట్టి తలుపు రెండు వేసాడండి.
తలుపులు వేస్తేనేగా పని అయ్యేది.
ఏం చేస్తాడని ఆ కిటికీ సందులో చూడటం ప్రారంభించాడు.
ఓ మొండ, నువ్వు బుద్ధి బానించుకున్నావు.
లోపల తీసుకెళ్ళి అమ్మాయిని బల్ల మీద ఎల్లిగా పడుకోబెట్టాడండి.
ఎల్లికలు పొడుగు పెడితేనే పని అయ్యేది మరి.
ఏంటది,
అదే టెస్ట్ చేయాలి, టెస్ట్ టెస్ట్.
ఆయన మెళ్ళో ఏదో ఇంత బారు ఉందండి.
అదే లైసెన్స్ బిళ్ళ అక్కడక్కడ అక్కడక్కడ ఎక్కడైనా పెడతారు.
ఆ బిళ్ళ పెట్టి ఆ బిళ్ళ పెట్టి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఎక్కడెక్కడో పెట్టి ఇక లేచి వెళ్ళమన్నాడండి.
ఆ పని అయిపోయి నాకు వెళ్ళిపోవాల్సిందేగా.
ఏమిటండి అర్థం లేకుండా మాట్లాడతారు?
లత్తప్ప, నాకు డౌటు, మంచం కింద ఎవడన్నా నుండి వెళ్తూ అలా అలా గిల్లుతున్నాడేమో.
ఏం చెప్పి అదే కాదండి, అదే కాదు. ఆయన అన్నాడు, అమ్మాయికి ఏ జబ్బు లేదు, అమ్మాయికి ప్రేమ జబ్బు అని చెప్పాడండి.
ప్రేమ జబ్బు.
అప్పటి నుంచే మంచం మీద ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
ఆ ఎవరిని ప్రేమించుండదు లత్తప్ప గట్టిగా.
అప్పటి నుంచే సుబ్బిశెట్టి గారిని చూడాలి, సుబ్బిశెట్టి గారిని చూడాలి అదే ఒకటే కలవరింత పలవరింత ఆయన.
నన్ను నన్ను చూడాలని మనం చూస్తే ఎవరైనా పడిపోవాల్సిందే లత్తప్ప.
అవునవును, తొందరపడకండి,
అమ్మాయిని పిలు పిలు అమ్మాయిన కొట్లో గుమ్మస్తాను పెట్టి వచ్చా.
తొందరపడకండి. అమ్మాయి మీకోసం ప్రత్యేకంగా ముస్తాబు చేసుకుంటున్నది.
ముస్తాబు చేసుకోవడం ఎట్టుంటే వచ్చే మనం.
అమ్మీ లోనికి రమ్మనివేమే, ఇన్నాళ్ళకు వచ్చాను కోపమేమి? అదేమిటమ్మా అలా అంటావు? పాడు రంగనాయకి, పాపిష రంగనాయకి అంతేనా బాబు గారు? అమ్మాయి రంగనాయకి అంటుందండి.
రంగనాయక, ఆ రంగనాయక ఇంటికి నేను పోనన్నాను. పెన్సిల్ పెన్సు చొక్కా పట్టుకొని లాక్కెళ్తే ఏడు ఎనిమిది పదిహేను సార్లు వెళ్ళింది సాంపిల్గా.
అన్నిసార్లైనా షాంపులైనా అయినా
పక్కన సున్నా పెడితే పట్టింపు, సున్నా పెడితే ఎప్పుడో పెద్దల్లో కలిసిపోయేవాడిని లతప్ప.
పెట్టబోయినారు సున్నా.
అయినా నాకు తెలియక అడుగుతా, దాని ఇంటికి వెళ్ళడం తప్పు అంటావా?
తప్ప తప్పున్నారా? మీరెక్కడా? ఆ రాలుగా ఉన్న రంగనాయకుడండి. మేమంటి వారు అటువంటి దాని గుమ్మం తక్కువచ్చునా?
లతప్ప, ఈసారి కనుక దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కేకరించి కేంద్రించి
ఏనాయనా మింగండి మింగండి చెప్పండి, మింగండి. అదేంటి నాయనా కల్లాపుకున్నట్టుగా అంత ఉమ్మి తీసావేంటి?
లతప్ప, మీకెప్పుడు రాదా?
తాంబూలం వేసుకున్నప్పుడు మాకు అంత ఉమ్మి రాదు నాయన.
ఇంకేం జీతం ముండకి తాగిన ఎక్కువ తడారిపోయింది.
మాకు తడి ఆరిపోయింది, మీకేమో మడి ఆరిపోయింది.
అమ్మాయిని పిలు లతప్ప, అమ్మాయిని పిలు.
తొందరపడకండి అల్లుడు గారు. సిగ్గుమాలి ఉందా?
ఏ సిగ్గు సిగ్గుమాలింది ఎక్కడ ఎందుకు ఉంటుంది?
సిగ్గుమాలి
చీకటి పడినాక చింత చెట్టు కింద నుంచొని వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని డా డా అని పిలు.
సిగ్గుమాలిని అంటే మీకు అర్థం కాల. సిగ్గుమాలిని అంటే మా భాషలో చుట్టా పీకని అర్థం అండి.
ఏం నేను చుట్టలు తాగుతావా?
ఏదో అలవాటైందండి.
అలవాటైంది. ఆ లేత పెదాల మీద చూడు, చుట్ట మానుకో లతప్ప. చుట్ట నా అభ్యాసం నాకు లేదు, చివరి ఎర్రగా ఉంటుంది.
ఏంటిది
సిగరెట్ మొక్కెత్తా.
సిగరెట్ల అభ్యాసం నాకు లేదు ఆయన.
అట్లయితే ఒక పని చేయి, పది పైసలు ఇస్తా, గంట మార్కు చుట్ట కొనుక్కొని ఆ ప్రాంతానికి వెళ్ళి సాయంత్రం అయిపోయేదాకా ఈ ప్రాంతం రాబాబు.
వెయ్యి రత్నాలు ఎదుగుండా వెధవ ఖాళీ రాగడం ఉంచుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు ఆయన.
ఇవ్వాల్సిందంట.
తమ దయ, తమ దయ,
ఎంత ఎంత
తమ దయ.
ఏ జేబులో పెట్టానబ్బా? అంతబ్బా మన దగ్గర చిల్లర ఉండదు అంతా రెండు వేల నోట్లు.
జేబులు వేసుకోండి.
ఇదిగో
జేబులు వేసుకోండి ఆయన, వదిలేండి వదిలేండి వదిలేండి, జేబులు వేసుకోండి, జేబులు వేసుకోండి.
నేను ఎవరు పెట్టానబ్బా? ఉండే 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 రెండు వేల కట్ట లతమ్మా, చిల్లర లేవు, రేపు వచ్చినప్పుడు చేస్తావు.
ఏనాయనా సరే,
అమ్మాయిని పిలిపించు.
తొందరపడకండి
కొట్టుకాడు గుమ్మస్తాలు పెట్టొచ్చా?
తొందరపడకండి. అల్లుడు గారు మీరు వచ్చారు, మర్యాద జరిగి మా ఇంట్లో వస్తువులన్నీ అయిపోయినాయి, సరుకు అన్నీ అయిపోయినాయి, నిండుకున్నాయి.
సరుకులు లేవా? లతప్ప నేను లేను, మా అయ్య లేకుండా సాయంత్రం ఆటోలో పంపిస్తా. ఏమేం కావాలో చెప్పుకో.
నేను చెబుతా రాసుకోండి,
రాసుకో. సరుకులు కావాలా?
రాసుకోండి ఆయన,
సరుకులు అయిపోయినాయా?
సరుకు మొత్తం అయిపోయిందండి,
నేను లేను లతప్ప, ఏమేం కావాలో చెప్పుకో.
రాసుకోండి
నేను లేను, మా అయ్య లేనప్పుడు చూసి ఆటోలో పంపిస్తా.
రాసుకోండి, ముందు రాసుకోండి.
ఇగో లతప్ప, ఏమేం కావాలో చెప్పుకో.
ఏమిటి ఆయన, ఏమిటి అంత చెట్టు తింటా మనం?
స్టార్టింగ్ డబ్బులు మొదలు పెట్టిందా ఇక ఆపమన్నా ఆగదు.
అట్టాగా రాసుకోండి.
ఆ చెప్పుకో.
రూపాయి పసుపు,
ముండ చీప్ ముండ, రూపాయి పసుపు అంటే నాకు లెక్కే ఉంది.
అర్ధ రూపాయి కుంకుమ,
అర్ధ రూపాయి కుంకుమ, చీపుండ చీపుండ.
పావలా కడ్డీలు,
పావుల కడ్డీలు. లత్తప్ప పావుల ఏం సరిపోతే అర్ధ రూపాయి లత్తప్ప.
పది పైసలు కర్పూరం,
పది పైసలు కడ్డీలంట.
బత్తా జీడిపప్పు, అరబత్తా బాదం పప్పు, మడుగు మైదా పిండి, పది కిలోల పంచదార, కిలో కిస్మిస్, అరకిలో యాలకులు. ఇంతవరకేనైనా ఈ నెలంతా చూసి చూసి సర్దుకుని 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 వాడుకుంటాం.
మొన్న అడుగు పెట్టలేదు అప్పుడు బస్తాలు బస్తాలు. లత్తప్ప
ఏనాయనా
అన్ని తింటానుగా బ్లాక్లో అమ్ముకోవడానికా?
ఇవన్నీ పెట్టింటానండి. గొప్పవాడు పెద్దవాడు మీ కూడా వస్తూ పోతూ ఉంటారు. పొద్దున పూట జీడిపప్పులు ఉప్మాలో వేసి పెడతాను, మధ్యాహ్నం పూట నేతిలో వేయించుకుంటే ఆ ఉయ్యాలో కూర్చొని ఊపుకుంటూ తింటుంటే బ్రహ్మాండంగా ఉంటాయి ఆయన.
ఈ అమ్మ ఊరకొచ్చిన సొమ్ము ఊపుతా తింటారు, ఏపుతా తింటారు. లత్తప్ప అన్ని పప్పు మర్చిపోయావు కానీ ఒక పప్పు మర్చిపోయావే, గన్నేరు పప్పు.
ఏనాయనా ఏం పప్పు అండి? అమ్మో చచ్చిపోటండి.
ముండా ఊరకొచ్చిందని పిస్తా పప్పు తిన్నది. ఈ పూటకి చాలే, రేపు చూద్దాం. అడుగు పెట్టే లేదు, పంపించు పంపించు.
తొందరపడి అమ్మీ సుబ్బిశెట్టి గారు సుబ్బిశెట్టి గారు ఒకే రీతిన పలదమ్మా. ఇదిగోనమ్మా అయ్యే దిగాడు ఇస్పేట్ ఆసులాగా.
ఇసువెట్ తప్ప రెడీ క్యాష్ ఎటు ముక్కితే ఈ ముండకిందో లాసు.
ఆ తాసుటు మొగుతుందో ఏమిటమ్మంటావు? నల్లగా ఉన్నాడా? నల్లగా ఉంటే మనకేమిటి, ఎర్రగా ఉంటే మనకేమిటి? చిన్నపిల్లలకి తెలియదు. నువ్వు అట్ట ఉండు, అన్నీ నేను చూసుకుంటా కదా, నువ్వు అట్ట ఉండవే.
అత్తమ్మ గారు ఏంది అమ్మాయి అంటుంది?
ఏం లేదండి, శెట్టి గారు అంతా బాగానే ఉన్నారు. ఆయన అందము చందము టాకు టీకు అంతా బాగానే ఉంది.
నువ్వు కవర్ చేయ మాకు.
కానీ కొంచెం నల్లగానే ఉంటుంది.
ఈ వ్యాపారస్తులు ఎక్కడన్నా నల్ల ఎర్రగుంటారా?
నేను చెబుతానా?
ఈ నలుపు కారణాలు నేను చెబుతా వినుకో.
చెప్పండి చెప్పండి.
వ్యాపారస్తులు ఎక్కడన్నా ఎర్రగుంటారా? ఏ నవ్వ పెట్ట నలుపు,
ఓహో
గజము బద్ద నలుపు,
చెప్పండి చెప్పండి.
తాటి చెట్టు నలుపు, యముడు నలుపు, యముడి దున్నపోతు నలుపు, వేణు మాధవుడు నలుపు, ఎంకన్న స్వామి నలుపు. ఈ నలుపులన్నిటిలోన నాదెంత నలుపు? ఈ విషయం అమ్మాయికి తెలుపు. నువ్వు వెళ్ళి వేసుకో తలుపు. ఆ ఈ ఓ ఏ. Once more.
ఏ రాగం నాయన ఇది? ఇది ఏ రాగం?
మాల్కోసురా.
రాగమా? అమ్మీ రావే రావే, మమ్మ రావే, మా తల్లి రావే, బంగారు
విలు విలు విలు, ఇంజిన్ హీటెక్కింది విలు, ఇంజిన్ హీటెక్కింది.
బంగారు తల్లి రావే.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.